JNTU Anantapuram. So last year 2022 ఏప్రిల్లో మన 12వ కాన్వకేషన్ జరుపుకున్నాం. ఈ సంవత్సరం 13వ కాన్వకేషన్ జనవరి 6వ తేదీన ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు కాన్వకేషన్ జరుగుతుంది. ఈ కాన్వకేషన్కి ఛాన్సలర్ హోదాలో మన ఆనరబుల్ గవర్నర్ గారు శ్రీ అబ్దుల్ నజీర్ గారు వస్తున్నారు. అలాగే మన విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు కూడా కాన్వకేషన్ రోజు ఇక్కడ కాన్వకేషన్కి అటెండ్ అవుతున్నారు. సో వీరితో పాటు మన ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ, అలాగే మన university officials, directors, principals, constitution college principals అందరూ కూడా అటెండ్ అవుతున్నారు. సో ఈ సంవత్సరం ఇప్పుడు మనం జరుపుకోబోయే కాన్వకేషన్కు సంబంధించినటువంటి విద్యార్థులు 2022లో పాస్ అయినటువంటి విద్యార్థులు, అలాగే 2023లో సంవత్సరంలో పాస్ అయినటువంటి విద్యార్థులకు, ఈ రెండు సంవత్సరాల విద్యార్థులకు బంగారు పతకాలు, అలాగే పిహెచ్డి కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేయబోతున్నాం. సో ఇందులో ముఖ్యంగా మొత్తం గోల్డ్ మెడల్స్ ఈ 2 సంవత్సరాలకి సంబంధించి 71 గోల్డ్ మెడల్స్ ఉన్నాయి. 2021-22 సంవత్సరానికి 37 గోల్డ్ మెడల్స్, 2022-23 సంవత్సరానికి 34 గోల్డ్ మెడల్స్. సో ఇందులో 2021-22 సంవత్సరానికి సంబంధించి 17 మంది అబ్బాయిలు, 20 మంది అమ్మాయిలకి గోల్డ్ మెడల్స్ ప్రదానం చేయబోతున్నాం. అలాగే 22-23 సంవత్సరానికి సంబంధించి 12 మంది అబ్బాయిలు, 22 మంది అమ్మాయిలకి గోల్డ్ మెడల్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద 71 మంది గోల్డ్ మెడల్స్ విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా పిహెచ్డి క్యాండిడేట్స్ ఈ 2 సంవత్సరాలకి, 2 సంవత్సరాలకని కాదు, లాస్ట్ కాన్వకేషన్ జరిగిన తర్వాత ఈ కాన్వకేషన్ ఈ మధ్య పీరియడ్లో పిహెచ్డి డిగ్రీ పొందిన మొత్తం విద్యార్థులందరూ కలిసి 265 మంది, 265 మందికి పిహెచ్డి డిగ్రీ ప్రదానం చేయబడుతుంది ఆ రోజు. ఈ మొత్తం డిగ్రీలు కలిపి ఈ కాన్వకేషన్లో 86,142. డాక్టర్ ఆ రెండు చెప్పలేదు కదా మీకు, ఓకే, ఆల్రెడీ కవర్ చేశారు కదా. ఈ ఇయర్ వచ్చేసేసి మనకి హానరీస్ కాసా డాక్టరేట్ డిగ్రీ వచ్చేసి ప్రొఫెసర్ కె బాలవీరారెడ్డి గారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే చీఫ్ గెస్ట్గా ప్రొఫెసర్ వి సత్యనారాయణ రాజు గారు, ఈయన ఫార్మర్ డైరెక్టర్ ఐఐటి ఢిల్లీ, అలాగే వేరియస్ హైయెస్ట్ పొజిషన్లో చేశారు. ప్రస్తుతం మనం పోలవరం ప్రాజెక్టు చీఫ్ కన్సల్టెంట్గా ఉన్నారు.
ఈవెన్ అయోధ్య కన్స్ట్రక్షన్ కమిటీ చైర్మన్గా కూడా ఉన్నారు ఈయన. మా senior person, more than 80 years ఉంటుంది. వారు కూడా రావడం జరుగుతుంది చీఫ్ గెస్ట్ కమ్ ఆరేటర్ కింద. వీరిద్దరూ మనం ఈ సంవత్సరం ఈ కాన్వకేషన్లో మనం గౌరవించుకుంటాం. హానరిస్ కాసా అన్నది మనం ఎలా అంటే మన నామ్స్లో రాసుకున్నది, మన అలమ్ని ఎవరైనా మంచి హైయెస్ట్ పొజిషన్లో రిపీటెడ్ పొజిషన్స్ ఆక్యుపై చేసి మంచి ఉన్నత స్థానంలో నుంచి రిటైర్ అయిపోయి సర్వీస్ మోటివేటెడ్ ఉన్న వాళ్ళని ఎంపిక చేయడం జరుగుతుంది. బాలవీరెడ్డి గారు వచ్చేసి former Vice Chancellor, Visvesvaraya Technological University, Belagavi, two times 6 years చేశారు. అలాగే Director Technical Education in Karnataka State 5 years చేశారు. దాని తర్వాత Governor Chairman Board of Governors అని ఉంది, అది ఎన్ఐటి క్యాలికట్, దానికి ఈయన చైర్మన్ బోర్డ్ ఆఫ్ గవర్నర్స్గా ఉన్నారు.